Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లలో ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఫ్రెండ్స్, వాటన్నిటిని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వివరాలకు వెళ్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈనాడు పేపర్ నుండి అండి, గ్రూప్ టూ పరీక్షలపై సందిగ్ధం అనే అప్డేట్ని ఇక్కడ మనం గమనించవచ్చు. దీన్ని సో రీషెడ్యూలా యథావిధిగా కొనసాగిస్తారా, టీఎస్పీఎస్సీ నిర్ణయానికి ఉద్యోగార్థులు ఎదురుచూపు అనే అప్డేట్ని ఇక్కడ గమనించవచ్చు. సో రాష్ట్రంలో గ్రూప్ టూ రాత పరీక్షలపై సందిగ్ధం నెలకొంది. వచ్చే నెల ఆరు ఏడు తేదీల్లో జరగాల్సిన ఈ పరీక్షలను రీషెడ్యూల్ చేస్తారా, యథావిధి యథావిధిగా కొనసాగుతాయా అనే విషయమై టీఎస్పీఎస్సీ నుంచి స్పష్టత రాలేదు. దీంతో గ్రూప్ టూ పోస్టుల కోసం దరఖాస్తు చేసుకున్న లక్షలాది ఉద్యోగార్థులు కమిషన్ నిర్ణయం కోసం ఎదురుచూస్తున్నారు. గ్రూప్ టూలో ఏడు వందల ఎనభై మూడు పోస్టులతో టీఎస్పీఎస్సీ గతేడాది ఉద్యోగ ప్రకటన జారీ చేసిన విషయం తెలిసిందే. రెండు వేల ఇరవై మూడు జనవరి పద్దెనిమిది నుంచి ఫిబ్రవరి పదహారు వరకు దరఖాస్తులు స్వీకరించగా రాష్ట్ర వ్యాప్తంగా ఐదున్నర లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేశారు. తొలుత ఆగస్టు ఇరవై తొమ్మిది ముప్పైన గ్రూప్ టూ పరీక్ష నిర్వహించేందుకు కమిషన్ షెడ్యూల్ జారీ చేసింది. అయితే నిరుద్యోగులైన అభ్యర్థుల నుంచి వచ్చిన డిమాండ్ మేరకు నవంబర్ రెండు మూడు తేదీలకు పరీక్షలు రీషెడ్యూల్ చేశారు. నవంబర్ మూడు నుంచి ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కావడంతో కమిషన్ ఈ పరీక్షలను మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఆరు ఏడు తేదీలకు రీషెడ్యూల్ చేసింది. ఇప్పటికే రెండుసార్లు పరీక్షలు రీషెడ్యూల్ కాగా మూడోసారి ఈ పరీక్షల నిర్వహణపై ఇంతవరకు కమిషన్ నుంచి నిర్ణయం వెలువడలేదు. టీఎస్పీఎస్సీ స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ కావడంతో పరీక్షలపై నిర్ణయాధికారం కమిషన్కే ఉంటుందని, ఈ మేరకు కమిషన్ నిర్ణయం తీసుకోవాలని ఇటీవల ప్రభుత్వం స్పష్టం చేసింది. వారం రోజుల్లోగా ప్రభుత్వ ఉన్నతాధికారులతో టీఎస్పీఎస్సీ చర్చలు జరుపుతున్న నిర్ణయం వెలువడలేదు. సాంకేతిక అడ్డ అడ్డంకులు. సో సాంకేతిక అడ్డంకులను అప్డేట్ను చూడొచ్చు. టీఎస్పీఎస్సీ నిబంధనల ప్రకారం ఒక పరీక్ష నిర్వహణ తేదీ ఖరారు చేయాలన్నా, ఉద్యోగ నోటిఫికేషన్ వెలువడాలన్నా, ఈ పరీక్ష వాయిదా వేయాలన్నా, ఫలితాలు వెల్లడించాలన్నా కమిషన్ బోర్డు ఉండాలి. బోర్డు తీసుకున్న నిర్ణయాలను కార్యదర్శి అమలు చేస్తారు. కార్యదర్శి ఆదేశాల మేరకు కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ పరీక్షలకు ఏర్పాటు చేస్తారు. ప్రస్తుతం టీఎస్పీఎస్సీలో గందరగోళ పరిస్థితి నెలకొంది. కొత్త ప్రభుత్వం ఏర్పడిన నాటికి బోర్డులో చైర్మన్తో పాటు ఐదుగురు సభ్యులు ఉన్నారు. అనంతరం చైర్మన్ సహా ముగ్గురు సభ్యులు తమ పదవులు రాజీనామా చేశారు. ఈ నేపథ్యంలో కమిషన్ బోర్డు లేకపోవడంతో పరీక్షలపై ఎలాంటి నిర్ణయాన్ని తీసుకునే అవకాశం లేకుండా పోయింది. కాగా చైర్మన్ ముగ్గురు సభ్యుల రాజీనామాలు ఇంకా ఆమోదం పొందలేదు. అంటే బోర్డు ఇంకా ఉన్నట్లే లెక్క. రాజీనామా పత్రాలు గవర్నర్ కార్యాలయానికి పంపిన వారెవరు కమిషన్కు రావడం లేదు. గతంలో ఇలాంటి పరిస్థితులు ఎప్పుడూ రాలేదని నిపుణులు చెబుతున్నారు. కొత్త బోర్డు ఆధ్వర్యంలోనే టీఎస్పీఎస్సీకి నూతన బోర్డు ఏర్పాటు అత్యవసరంగా మారింది. గ్రూప్ టూ పరీక్షల నిర్ణయంతో ఇప్పటికే పరీక్షలు పూర్తయిన పరీక్షల ఫలితాలు వెల్లడించాలంటే బోర్డు ఉండాలి. ప్రస్తుతం ఉన్న బోర్డుల సభ్యులు ఇద్దరు సభ్యుల కోట్ల అరుణకుమారి, సుమిత్ర ఆనంద్ తన ఉప రాజీనామా చేయనందున వారిలో సీనియర్ సభ్యులైన ఒకరిని యాక్టింగ్ చైర్మన్గా బాధ్యతలు అప్పగించి పరీక్షల నిర్వ నిర్ణయంపై పరీక్షలపై నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అంతకుముందు చైర్మన్ ముగ్గురు సభ్యుల రాజీనామాలు ఆమోదం పొందాలి. లేకుంటే ప్రభుత్వం కొత్త బోర్డును ఏర్పాటు చేస్తే ఆ బోర్డు నిర్ణయం మేరకు పరీక్షలను రీషెడ్యూల్ చేసేందుకు అవకాశం ఏర్పడుతుంది. కొత్త బోర్డు ఏర్పాటుకు చైర్మన్తో పాటు ఎంతమంది సభ్యులు ఉండాలన్న విషయంపై ఇప్పటికే ప్రభుత్వం టీఎస్పీఎస్సీని సంప్రదించింది. చైర్మన్తో పాటు సభ్యులకు ఉండాల్సిన విద్యార్హతలు, అనుభవ వివరాలు కమిషన్ వెల్లడించింది. టీఎస్పీఎస్సీ బోర్డులో చైర్మన్తో పాటు పదకొండు మంది సభ్యులను నియమించేందుకు వీలుంది. ప్రభుత్వం కొత్త బోర్డు ఏర్పాటు చేసిన తర్వాతే కొత్త ఉద్యోగాల నోటిఫికేషన్ కార్యాచరణ మొదలు కానుంది. సో ఇది ఈనాడు పేపర్లో ఈరోజు వచ్చిన అప్డేట్ అండి. సో నెక్స్ట్ నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి పదిహేను వేల పోస్టులతో మెగా డిఎస్సి వేయాలి. ప్రభుత్వానికి బీఎడ్ డిఎడ్ అభ్యర్థుల సంఘం వినతి. టీచరు టీచర్ల ఉద్యోగాలు పదోన్నతులు సంబంధం లేకుండా వెంటనే మెగా డిఎస్సి విడుదల చేయాలని రాష్ట్ర బీఎడ్ అభ్యర్థుల సంఘం అధ్యక్షుడు రావుల మోహన్ రెడ్డి రావుల రామ్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వం విడుదల చేసిన ఐదు వేల ఎనభై ఎనభై తొమ్మిది టీచర్ పోస్టులకు అనుబంధ నోటిఫికేషన్ ద్వారా మెగా డిఎస్సి ప్రకటించి ఖాళీగా ఉన్న మిగతా పదిహేను వేల పోస్టులకు భర్తీ చేయాలని కోరారు. టీచర్ల టెట్, బదిలీ, ప్రమోషన్ల ప్రక్రియ, కోర్టు కేసులు, లోక్సభ ఎన్నికల కోడ్, స్థానిక సంస్థల ఎన్నికల కోడ్ భర్తీ పేరుతో భర్తీ ప్రక్రియను జాప్యం చేయొద్దని తెలిపారు. రాబోయే ఆరు నెలల వరకు ఆరు నెలల వరకు పదవి విరమణ ద్వారా అయ్యే ఖాళీలు కూడా అనుబంధ నోటిఫికేషన్లో జత చేయాలని, ప్రమోషన్ ద్వారా ఏర్పడే మరో తొమ్మిది వేల టీచర్ ఖాళీలను కలిపి మెగా డిఎస్సి వేయాలని పేర్కొన్నారు. ఇటీవల అసెంబ్లీలో గవర్నర్ తమిళిసై సౌందరరాజన్, సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించినట్లుగా డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఇప్పటికే జారీ చేసిన డిఎస్సి నోటిఫికేషన్కు ఒకటి ఒకటి పాయింట్ డెబ్బై ఏడు లక్షల మంది దర అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా దానికి అనుబంధంగా కొత్త నోటిఫికేషన్ జారీ చేసి గతంలో దరఖాస్తు చేసి చేయని వారికి అవకాశం ఇవ్వాలని ఆయన కోరారు. సో ఇదండి డిఎస్సికి సంబంధించి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మనకు ఉద్యోగ నియామకాలు వేగంగా చేపట్టాలి, పదోన్నతులతో మరిన్ని ఖాళీలు అనే అప్డేట్ ఇక్కడ గమనించవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం నూతన మంత్రివర్గం అనుముల రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఏర్పడింది. ముఖ్యమంత్రి, మంత్రులు వారికి కేటాయించిన శాఖలపై సమీక్షలు జరుగు నిర్వహిస్తున్నారు. వివిధ శాఖలలో జరుగుతున్న పనుల అభివృద్ధిపై సమీక్షించి రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై డిసెంబర్ ఇరవైన రాష్ట్ర ప్రభుత్వం ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేసింది. రూపాయలు ఆరు లక్షల కోట్లకు పైగా గత ప్రభుత్వం తొమ్మిదిన్నర సంవత్సరాల్లో అప్పులు చేసినట్టు, వడ్డీల కింద సంవత్సరానికి అరవై వేల కోట్లు చెల్లించాల్సి ఉంటుందని వివరించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలు, ఉద్యోగ ఖాళీలు, నియామకాలపై కూడా శ్వేతపత్రం పెడితే బాగుండేదని రాష్ట్రంలో నిరుద్యోగ యువత కోరుకుంటున్నారు. సో పదోన్నతుల్లో మరిన్ని ఖాళీలని ఇక్కడ ఒక అప్డేట్ చూడొచ్చండి. రాష్ట్రంలో తొమ్మిది వేల మూ తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని పాఠశాల విద్యాశాఖ గతంలోనే గుర్తించింది. వాటిలో ఐదు వేల ఇరవై తొమ్మిది పోస్టుల భర్తీకి గత ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. పదిహేను వందల ఇరవై మూడు ఉప ప్రత్యేక ఉపాధ్యాయ పోస్టులు గత ప్రభుత్వమే మంజూరు చేసింది. దీంతో ఉపాధ్యాయ పోస్టుల భర్తీ సంఖ్య ఆరు వేల ఆరు వందల పన్నెండుకు చేరింది. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో ఉపాధ్యాయ పోస్టుల సంఖ్యను మరో ఐదు వేలకు పెంచే దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. వైద్య ఆరోగ్య శాఖలో స్టాఫ్ నర్సుల నియామకం గురించి సంబంధించండి. ఇందులో వైద్య ఆరోగ్య శాఖలో స్టాఫ్ నర్సుల నియామకం కోసం రాష్ట్ర మెడికల్ సర్వీస్ రిక్రూట్మెంట్ ఐదు వేల రెండు వందల నాలుగు పోస్టుల భర్తీకి ఉద్యోగ ప్రకటన విడుదల ప్రకటన చేసింది. సుమారు నలభై వేల మంది దరఖాస్తు చేసుకున్నారు. వారికి రాత పరీక్షలు కూడా నిర్వహించారు. ఫలితాలను వెల్లడించి నియామకాలు వెంటనే చేపట్టాల్సి ఉంది. కొత్త ప్రభుత్వ మెడికల్ కళాశాలలో పద్దెనిమిది వందల మంది నర్సింగ్ పోస్టుల భర్తీ చేయుటకు వీలుగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సమీక్ష చేసి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. సో ఈ యొక్క అప్డేట్ చూడొచ్చు. దీన్ని నేను మన కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేస్తే దీనిలో అన్ని ఉద్యోగాల గురించి సంబంధించి కూడా ఉన్నాయండి. సో పారదర్శకంగా కానిస్టేబుల్ నియామకాలకు సంబంధించి పోలీస్ శాఖపై రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. సివిల్, ఏఆర్ తదితర విభాగాల్లో మొత్తం పదహారు వేల ఆరు వందల నాలుగు పోస్టుల భర్తీకి నిర్వహించిన ఎంపిక ప్రక్రియలో పరీక్షల్లో నిర్వహణలో ఎలాంటి తప్పులు జరగకుండా న్యాయపరమైన అంశాలను పూర్తి చేసి కానిస్టేబుల్ నియామకం పారదర్శకంగా నిర్వహించాలని ఆదేశించారు. ప్రభుత్వ రంగ సంస్థలు, కార్పొరేషన్లు, సొసైటీలు, యూనివర్సిటీలు మొత్తం వివిధ కమిషనరేట్లో రాష్ట్రంలో కలిపి మూడు లక్షల పైగా పోస్టులు ఖాళీగా ఉంటాయని అంచనా. ఈ పోస్టులను భర్తీ చేసి ప్రభుత్వ యంత్రాంగాన్ని పటిష్టం చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కీలక బాధ్యతగా స్వీకరించాలి. సో నిరుద్యోగుల ఎదురుచూపు.
అధికారం చేపట్టిన రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రివర్గం నియామకాల ప్రక్రియను టీఎస్పీఎస్సీ ద్వారా చేపడతామని పారదర్శకంగా ఉండే విధంగా అధికారులను ఆదేశించారు. దీంతో నిరుద్యోగులు ఖాళీల భర్తీకి తీసుకుంటే చర్యలు జాగ్రత్తగా గమనిస్తున్నారు. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోగా ఖాళీగా ఉన్న రెండు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని తొలి మంత్రివర్గంలోనే మెగా డిఎస్సీ ప్రకటించి ఉపాధ్యాయ పోస్టులను ఆరు నెలల్లో భర్తీ చేస్తామని కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన విషయం తెలిసిందే. ఇప్పుడు మెగా డిఎస్సీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ యువత ఎన్నో ఆశలతో ఎదురుచూస్తుంది. ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం కూడా కసరత్తు ప్రారంభించింది. సో నెక్స్ట్ అప్డేట్ మనకు వచ్చేసి కరెంట్ అఫైర్స్ అండి. కరెంట్ అఫైర్స్కి సంబంధించి మనకు ప్రతి ప్రతి జనవరి ఇరవై ఆరుకు మనకు రిపబ్లిక్ డే రోజున ఒక అధ్యక్ష ఒక ఏదో ఒక దేశ అధ్యక్షుడు లేదా ప్రధానమంత్రి మనకు ముఖ్య అతిథిగా వస్తారు. కానీ ఈసారి గణతంత్ర వేడుకలకు ఫ్రాన్స్ అధ్యక్షుడు ముఖ్య అతిథిగా రానున్నారు. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్ రెండు వేల ఇరవై నాలుగు గణతంత్ర వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ఈ విషయాన్ని అటు అటు మాక్రాన్ ఇటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ శుక్రవారం ధృవీకరించారు. వాస్తవానికి ఈ వేడుకలకు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఆహ్వానించగా ఆయన వివిధ కార్యక్రమాలు వివిధ కారణాల వల్ల హాజరు కాలేనట్లు చెప్పినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో ఇమాన్యుయల్ మ్యాక్రాన్ ను ఆహ్వానించారు. భారత గణతంత్ర వేడుకలకు ఫ్రాన్స్ అధ్యక్షుడు ముఖ్య అతిథిగా రావడం ఇది ఆరోసారి. ఈ ఏడాది జూలైలో ప్యారిస్లో జరిగిన బాస్టిల్ డే పరేడ్లో ప్రధాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ముఖ్య అతిథిగా పాల్గొన్న సంగతి తెలిసిందే. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి నాంపల్లి ఎగ్జిబిషన్ సొసైటీ అధ్యక్షుడు మంత్రి శ్రీధర్బాబు. ఇది అంత అప్డేట్ కాదండి. జనవరి ఒకటిన నుమాయిష్ ప్రారంభం. నుమాయిష్ అనేది మనకు ఉద్యమ చరిత్రలో మనకు ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన ఉస్మానియా గ్రాడ్యుయేట్ అసోసియేషన్కి సంబంధించి దీంట్లో మనకు అప్డేట్ అనేది ఉంటుందండి. సో కాబట్టి ఇది ఇప్పుడు జనవరి ఒకటిన ప్రారంభం కాబోతుంది కాబట్టి ఈ యొక్క అప్డేట్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. నుమాయిష్ ఒకటి తారీఖు ప్రారంభమవుతుంది. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చి కరెంట్ అఫైర్స్కి సంబంధించి మన హైదరాబాద్లో క్రైమ్ రేట్ పెరిగింది అనే అప్డేట్ని ఇక్కడ మనం గమనించవచ్చండి. హైదరాబాద్లో క్రైమ్ రేట్ పెరిగింది, కిందటి కిందటి ఏడాది కంటే రెండు శాతం పెరిగిన నేరాలు. సో ఓవరాల్గా మనకు ఆర్థిక నేరాలు పెరిగినాయని ఈ యొక్క అప్డేట్లో మనం చూడొచ్చండి. మహిళలపై పన్నెండు శాతం పెరిగిన దాడులు, ఫోక్సో కేసులు పన్నెండు శాతం తగ్గుదల. రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై మూడు వార్షిక నివేదిక విడుదల చేసిన సిటీ సిపి శ్రీనివాసరెడ్డి. సో ఇది కూడా కరెంట్ అఫైర్స్ మనకు అడిగే అవకాశం ఉందండి. సో దీన్ని కూడా నేను కమెంట్లో పోస్ట్ చేస్తాను. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ఫోర్బ్స్ జాబితాలో సింధు. ఇక్కడ భారత స్టార్ షట్లర్ పివి సింధు రెండు వేల ఇరవై మూడులో అత్యధికంగా ఆర్జించిన మహిళా అథ్లెట్ల జాబితాలో చోటు దక్కించుకుంది. ఆమె యాభై రూపాయలు యాభై మూడు కోట్లతో ఈ లిస్టులో అమెరికా స్టార్ జిమ్నాస్ట్ సిమోన్ బైల్స్తో కలిసి పదహారో స్థానంలో నిలిచింది. ఈ గతేడాది కూడా ఇంతే ఆదాయాన్ని సంపాదించిన సింధు పన్నెండవ స్థానాన్ని సాధించింది. రెండు వేల పద్దెనిమిదిలో రూపాయలు డెబ్బై కోట్లతో సింధు ఫోర్బ్స్ జాబితాలో అత్యున్నతంగా ఏడో స్థానాన్ని దక్కించుకుంది. రెండు వేల ఇరవై మూడులో దాదాపుగా నూట తొంభై ఎనిమిది కోట్ల ఆదాయంతో టెన్నిస్ స్టార్ ఇగా స్వై స్వైటెక్ అగ్రస్థానం దక్కించుకుందండి. సో ఈ అప్డేట్ని చూడొచ్చు. సో డ్రాగన్పై అనుమానాలు ఈ రోజు ఇది అన్ని న్యూస్ పేపర్లో వచ్చిందండి. సో ఈ యొక్క అప్డేట్ని మనం గమనించవచ్చు. ఇది గ్రూప్ వన్ ఇంటర్నే గ్రూప్ వన్లో కానీ గ్రూప్ టూలో కానీ ఇంటర్నేషనల్ రిలేషన్స్లో మనకు గ్రూప్ వన్లో అయితే డిస్క్రిప్టివ్ వచ్చే అవకాశం ఉంటుందండి. అణు పరీక్షలకు సిద్ధమవుతున్న చైనా, వాయవ్య చైనాలోని లోప్నూర్లో ఏర్పాటు. పంతొమ్మిది వందల అరవై నాలుగు నాటి పరీక్ష కేంద్రంలో కొన్నేళ్లుగా చురుగ్గా కదలికలు, ఉపగ్రహ చిత్రాల్లో వెల్లడి, సర్వత్రా ఆందోళనలు, మరోసారి అంతర్జాతీయ ఆయుధ పోటీ, భద్రత పరంగా భారత్కు పెను సవాలే. సో ఈ అప్డేట్ను కనుక మనం గమనించవచ్చండి.
నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మనకు కొనసాగుతున్న జోరు స్పోర్ట్స్ సంబంధించి నూట యాభై ఏడు పరుగుల ఆధిక్యంలో టీమిండియా, అర్ధశతకాలతో రాణించిన నలుగురు బ్యాటర్లు, ఆస్ట్రేలియాపై పట్టు బిగిస్తున్న భారత్ మహిళల ఏకైక టెస్ట్. సో ఈ మహిళలకు సంబంధించి ఏకైక టెస్ట్ సంబంధించి ఇది ఒక అప్డేట్ మనం గమనించవచ్చండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మనకు నిన్న వచ్చింది ఆల్రెడీ ఇది. మనకు పద్మశ్రీ నాకొద్దు, అవార్డు వెనక్కి ఇచ్చేస్తున్నట్టు ప్రకటించిన రెజ్లర్ బజరంగ్ పూనియా, డబ్ల్యూఎఫ్ఐ ఎన్నికల ఫలితాలపై తీవ్ర అసంతృప్తి, ప్రధాని మోడీకి లేఖ. డబ్ల్యూఎఫ్ ఎన్నికల ఫలితాలపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసిన భారత స్టార్ రెజ్లర్ బజరంగ్ పూనియా తన పద్మశ్రీ అవార్డును వెనక్కి ఇచ్చేస్తున్నట్టు శుక్రవారం మీడియా సోషల్ మీడియా ద్వారా ప్రకటించారు. ఇప్పటికే సాక్షి మాలిక్ రెజ్లింగ్ నుంచి తప్పుకోక తా తాజాగా పూనియా సంచలన నిర్ణయం తీసుకుని అందరినీ ఆశ్చర్యపరిచాడు. దీనికి సంబంధించి ప్రధాని మోడీకి లేఖ రాశాడు. ప్రియమైన మోడీజీకి, మీరు మీ పనుల్లో చాలా బిజీగా ఉంటారని తెలుసు, కానీ ఈ దేశంలో ప్రస్తుత రెజ్లర్ల పరిస్థితి ఎలా ఉందో మీ దృష్టికి తీసుకొచ్చేందుకు ఈ లేఖ రాస్తున్న. భారత రెజ్లింగ్ సమాఖ్య మాజీ అధ్యక్షుడు బ్రిజ్ భూషణ్పై ఈ ఏడాది ఆరంభంలో భారత సీనియర్ మహిళా రెజ్లర్లు లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఇది నన్ను ఎంతగానో కలిచివేసింది. అందుకే నా పద్మశ్రీని తిరిగి మీకే మీకు తిరిగి ఇచ్చేయాలని నిర్ణయించుకున్నా అని బజరంగ్ పూనియా తన లేఖలో పేర్కొన్నాడు. సో రెజ్లర్లకు విజేంద్ర మద్దతు అని ఇక్కడ ఒక అప్డేట్ చూడొచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చేస్తే మనకు కరెంట్ అఫైర్స్ అండి. వీక్లీ కరెంట్ అఫైర్స్ సంబంధించి ఇది మన కమ్యూనిటీలో పోస్ట్ చేస్తానండి, కా కావాల్సిన వాళ్ళు చదువుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి యూపీఎస్సి సిడిఎస్ సంబంధించి నోటిఫికేషన్ విడుదలైందండి. ఎనీ డిగ్రీ దీనికి మనకు ఎలిజిబిలిటీ అవకాశం ఉంటుందండి. సో మొత్తం మొత్తం ఖాళీల వివరాలు ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దామండి. ఇండియన్ మిలిటరీ అకాడమీలో వంద పోస్టులు ఉన్నాయి డెహ్రాడూన్. ఇండియన్ నేవ నేవల్ అకాడమీ యజమానులు ముప్పై రెండు, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అకాడమీలో హైదరాబాద్ ముప్పై రెండు, officers training academy Chennai O T A దీనిలో రెండు వందల డెబ్బై ఐదు పోస్టులు ఉన్నాయండి. ఇది దీనిలో యొక్క విద్యార్హతలకు సంబంధించి ఇవన్నీ ఇది కూడా పోస్ట్ చేస్తానండి కమ్యూనిటీలో, కావాల్సిన వాళ్ళు అప్లై చేసే వాళ్ళు చేసుకోండి. సో ఇది కూడా సేమ్ అప్డేట్ కూడా మనకు వేరే న్యూస్ పేపర్లో రావడం జరిగింది. డిగ్రీతో డిఫెన్స్ ఆఫీసర్ అనే అప్డేట్ అని గమనించవచ్చు. సో ఈ రోజు సంబంధించి దాదాపుగా current affairs and job updates ఇంతే అండి. So thank you.